Adverb గురించి నేర్చుకుందాం. పైన అడ్జెక్టివ్స్ గురించి నేర్చుకుందాం. ఇప్పుడు ఇప్పుడు adverb. Adverb means adding to the verb is called adverb. వర్బ్కి ఏమైనా యాడ్ చేయనదే adverb. ఇక్కడ సెంటెన్స్లో I drank milk అని ఉంది. I drank milk అనే వాటిలో ఇక్కడ ఇందులో adverb లేదు. ఎందుకంటే నేను పాలు తాగాను. ఎలా తాగావు? నేను చిన్నగా తాగాను, I mean స్లోగా లేక క్విక్గా. గా అనేటివి ఎక్కువగా వచ్చేటివన్నీ అడ్వర్బే. ఇందులో adverb లేదు. సో ఇక్కడ చూసినట్లయితే I drank milk slowly, ఇక్కడ స్లోలీ అనేది adverb. మరి ఇవేనా అంటే ఇది కామన్గా కనుక్కోవచ్చు. మరి ఇంకా ఎలాంటివి వస్తాయంటే బాగా గా అనేటవన్నీ వస్తాయి. ఇక్కడ వెల్ అనేది మనం చూస్తున్నాం. సో వెల్ అనేది కూడా ఇక్కడ అది అడ్వర్బే. He wrote exam well. అలాగే he went lonely, ఒంటరిగా వెళ్ళారు. సో ఈ లోన్లీ గా అని వచ్చేటివి వస్తాయి. ఇక్కడ కూడా చూడండి, ట్రైన్ కేమ్ ఫాస్ట్, ఫాస్ట్గా. సో వాళ్ళ ఎల్వై లేకున్నా కూడా గా అనేటువంటి మీనింగ్ వచ్చింది కాబట్టి ట్రైన్ కేమ్ ఫాస్ట్. సో ఫాస్ట్గా ట్రైన్ వచ్చింది, అది కూడా యాడ్వర్బే. గా అని ఏమేం సూత్రాలు? సో పైన మనం కొన్ని ఫైవ్ ఏమో నేర్చుకున్నాం అడ్జెక్టివ్లు. ఇప్పుడు కొన్ని చూసుకుందాం అసలు ఏ విధంగా యాడ్వర్బ్లు వస్తాయి. గా అనే మీనింగ్ వచ్చేవన్నీ యాడ్వర్బ్లే, మీరు అలా గుర్తుపెట్టుకోవచ్చు. పరీక్షలో ఎప్పుడైనా గా అనే మీనింగ్ తెలియకుండా వచ్చినప్పటికీ అది గా అని వస్తే వెంటనే దాన్ని యాడ్వర్బ్గా గుర్తించాలి. నెంబర్ టూ, టెన్స్లో వచ్చే పదాలు అంటే ఎస్టర్డే, he came yesterday. ఈ ఎస్టర్డే అనేటువంటి ఏంటి అని అడుగుతారు. మీరు వెంటనే ఓహో ఇది టెన్స్లో వచ్చిన కాలం కదా, కాలం అనే adverb అని చెప్తాం. కాబట్టి yesterday, last night, ago, just now, still, yet, so far, this week, look, now, at present, at moment, today. ఇవి మనకి ఫార్ములాలు టెన్స్లో వచ్చింటాయి. Present tense, past tense, present perfect అనేటివి కంటిన్యూస్ టెన్స్. ఇందులో వచ్చేటివన్నీ కూడా కాలంకి సంబంధించినవన్నీ టెన్సెసే. రేపు ఎప్పుడైనా she has received two thousand rupees yet అని, ఈ ఎట్ అనేటి ఏంటి అని అడుగుతారు. మనము ఇది టెన్స్లో వచ్చింది కనుక వెంటనే దీన్ని adverb అని గుర్తిస్తాం. సో టెన్స్లో వచ్చే పదాలన్నీ మరి అవి యాడ్వర్బ్లే, అంటే ఒకే లైన్ ఉంటాయి. వెరీ క్వైట్ ఎక్కడొచ్చినా యాడ్వర్బ్సే. థర్డ్ వన్, వెరీ క్వైట్ ఎక్కడొచ్చినా వీలైనంత వరకు అవి యాడ్వర్బ్లే. మీరు చాలా నైంటీ నైన్ పాయింట్ నైన్ ఒక పాయింట్ వన్ మాత్రమే, ఆ వైన్లో కూడా నో ప్రాబ్లం. వెరీ క్వైట్ ఎక్కడొచ్చినా మీరు యాడ్వర్బ్గా గుర్తించవచ్చు. Number four, Balakrishna dialogues. ఈ బాలకృష్ణ డైలాగ్స్ అంటే ఏంటంటే బాలకృష్ణ గారు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ ఎక్కడైనా సరే, ఇక్కడికి రమ్మన్నా సరే, అక్కడికి రమ్మన్నా సరే, ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, చెమట పట్టకుండా చంపేస్తా అంటూ ఉంటారు మామూలుగా బాలకృష్ణ గారు. సో ఆయన డైలాగ్స్ ఎక్కువగా ఏ వచ్చినా కూడా అవి యాడ్వర్బ్లే. మనం ఇక్కడ చూసినట్లయితే హియర్ ఇక్కడ, ఎక్కడైనా సరే, దేర్, టైం నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే చూడండి, ఎనీవేర్. ఇలాంటివి మీరు పరీక్షలు ఎప్పుడైనా కొంచెం తెలియకుండా ఇలాంటివి వచ్చినప్పుడు చదివితే ఇదేదో బాలకృష్ణగా ఉందనుకుంటే అది అడ్వర్బ్ అవుతుంది. సో నెక్స్ట్ ప్రిపోజిషన్ ఎండ్ అయితే, ప్రిపోజిషన్స్ మీకు తెలుసు, in, at, up, down, into, beside ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవి ఎండ్ అయితే అంటే ఫుల్ స్టాప్ అక్కడికి ఎండ్ అయితే అది మనకు ప్రిపోజిషన్ కాదు, మనకి అది అడ్వర్బ్ అవుతుంది. ఇక్కడ ఉదాహరణ చూసినట్లయితే కమ్ డౌన్, డౌన్ అనేది ప్రిపోజిషనే కానీ అడ్వర్బ్ అంటున్నాం, ఎందుకంటే అది ఎండ్ అవుతుంది కాబట్టి. అలాగే కమ్ డౌన్ the stairs, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ డౌన్కి ఎండ్ లేదు, ఇంకా స్టేర్స్ అనేది ఉంది కాబట్టి ఆ డౌన్ ప్రిపోజిషన్ అయింది. కాబట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ప్రిపోజిషన్ ఎండ్ అయితే అది అడ్వర్బే. మీరు అక్కడ మనము ఏదో adverb ఆఫ్ టైం, క్వాంటిటీ ఇట్లాంటివన్నీ, మెజర్మెంట్, ఫ్రీక్వెన్సీ, మేనర్ ఇవన్నీ చూసుకోవచ్చు. కానీ పరీక్షల్లో అది అండర్లైన్ ఇచ్చి adverb ఆఫ్ మేనర్ అదేమి అని అడగరు. అది అడిగినప్పుడు దానికి వేరే వీడియో ఉంది. మరి ఇప్పుడు యాడ్వర్బ్ని కనుక్కొనము, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కనుక్కొనము అన్నప్పుడు మాత్రం ఇలా వస్తాయి. మళ్ళీ యాడ్వర్బ్స్లో కూడా దానికి సెపరేట్ చాప్టర్ ఉంది, మరి అది కూడా ఈజీనే. ఇప్పుడు ఎస్టర్డే, లాస్ట్ నైట్ అవన్నీ యాడ్వర్బ్లే. ఏం చెప్తాయి అంటే adverb ఆఫ్ టైం, ఒంటరిగా పోయినా ఫాస్ట్గా పోయినా అంటే మ్యాన్, ఇట్లా గా అనేటివి వచ్చేటివి ఏ విధంగా అని చెప్తాయి. కాబట్టి మనం దాంట్లో adverb ఆఫ్ మేనర్ అది సెపరేట్ చాప్టర్ ఉంది, మనం అక్కడ తెలుసుకుందాం. ఇక్కడైతే యాడ్వర్బ్స్ ఎక్కడెక్కడ వస్తాయంటే ఫస్ట్ ఏమవుతుంది, అడ్వర్బ్ ఎక్కడెక్కడ వస్తాయంటే గా అని వచ్చేటివి, రెంట్స్లో టెన్స్లో వచ్చేవి, వెరీ క్వైట్ ఎక్కడొచ్చినా బాలకృష్ణ డైలాగ్స్, ప్రిపోజిషన్ ఎండ్ అయితే. My dear friends, ఇలాంటివి ఇది ఇలాగా ఉండవు మీకు ఎక్కువ బుక్కుల్లో ఎక్కడా కూడా, అయితే దీనిలాగే ఉంటాయి, బట్ ఇంత క్లారిటీగా ఉండవు కాబట్టి మీరు కంఠస్థం కొట్టచ్చు. సో సిక్స్త్ కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్స్లో పదాలు ఎక్కువగా వచ్చేటివన్నీ యాడ్వర్బ్లే. యాజ్ అనేటివి కానీ, సిన్స్ అనేటివి కానీ, because, ఇవి యాజ్ అనేటివి ఒకే లైన్ ఉండాలి. రెండు లైన్లు ఉంటే అంటే as he went to Delhi he saw Red Fort, ఇలా రెండు రెండు సెంటెన్స్లు ఉంటే కంజక్షన్ అవుతుంది. ఒకటే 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 ఉన్నప్పుడు మనము సెంటెన్స్లో ఇప్పుడు ఒకటే అని అనుకోండి, అంటే I mean as అనేది అక్కడ ఒకటే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లుంటాయనంటే ఇక్కడ సిన్స్ మనం చూస్తే ఏమని యాడ్వర్బుల్లో కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్స్లో వచ్చేటివి, మరి సిన్స్కి ఎక్కువగా డబుల్ డబుల్ సెంటెన్సే వస్తాయి. మరి సింగిల్ వస్తే, ఒకవేళ సింగులర్ వస్తే ఇప్పుడు because ఉంది అది డబుల్ వస్తుంది, సిన్స్ ఉంది అది డబుల్ వస్తుంది, యాజ్ ఉంది అది డబుల్ వస్తుంది, there four I went అని వస్తుంది. అప్పుడు there four I went అన్నప్పుడు ఒకటే సెంటెన్స్ ఉంది కావున నేను వెళ్ళానని. సో అలాంటప్పుడు వీలైనంత వరకు అవి మన